నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ విమెన్స్ డే. ఆ రోజున మనమందరం కూడా, అంటే ముఖ్యంగా ఆడవారు, మహిళలు తమ శక్తిని తెలియచేస్తూ ఈ సెలబ్రేషన్స్ని జరుపుతూ ఉంటారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్నో ఆర్గనైజేషన్స్ మహిళల్ని సత్కరించడం జరుగుతుంది. అంటే వారి వారి రంగాలలో గుర్తింపు తెచ్చుకున్న వారిని గుర్తించి వారిని ఇలా విమెన్స్ డే రోజున సత్కరించడం జరుగుతుంది. అందులో భాగంగానే నన్ను కూడా, అంటే మన ఛానల్ని కూడా గుర్తించి సత్కరించడం జరిగిందండి. శ్రీ హస్తిన మహిళా మండలి వారి తరపున నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఉత్సవంలో చాలామంది పాల్గొన్నారు. అన్ని రంగాలలో వారి వారి యొక్క గుర్తింపును బట్టి ఈ సన్మాన కార్యక్రమాన్ని చేశారు. ప్రోగ్రామ్ చీఫ్ ఆర్గనైజర్ అయిన డాక్టర్ ఎర్రం పూర్ణ శాంతి గుప్తా గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. ఆ విశేషాలన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు అందిస్తున్నాను. ఇది నా ఒక్కదానికి కాదు, నాతో ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా అవార్డు వచ్చినట్టే. చాలా బాగా ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. చాలా బాగా జరిగిందండి. ఎంతోమంది ప్రముఖుల్ని నేను కలవడం కూడా జరిగింది.
బ్యూటీ రంగానికి సంబంధించి అంటే స్కిన్కి సంబంధించి ప్రతి ఉమెన్ కేర్ నుంచి శ్రీవాణిరెడ్డిని పిలిచారు. అలాగే నన్ను ఛానల్లో అన్నీ కూడా లేడీస్ కంటెంటే ఇస్తూ లేడీస్కి అవసరమైన అన్ని రకాల ప్రోడక్ట్ని చూపిస్తూ మంచిగా ప్రమోట్ చేస్తున్నాము అనే ఆలోచనతోటి నాగశ్రీ డైరీస్ని వాళ్ళు గుర్తించి సన్మానించడం కూడా జరిగిందండి. ఇది నాకు కాదు మనందరికీ అని నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే 999 డిటర్జెంట్ బార్ చైర్మన్ కూడా వచ్చారు. ఇలా చాలామంది ప్రముఖుల్ని వారి వారి రంగాలలో గుర్తింపు తెచ్చుకున్న వారిని మొత్తం ఒక 9 మెంబర్స్ పైనే అందరినీ పిలిచి చక్కగా అందరికీ కూడా చీర, జాకెట్ అంటే 2 చీరలు ఇస్తూ, ఆ తర్వాత వారి మెమంటోస్ ఇస్తూ, శాల్వాలు కప్పి చాలా బాగా సన్మానం చేశారు. ఆ తర్వాత పిల్లలు డ్యాన్స్లని ఒకటని కాదండి, చాలా బాగా ప్రోగ్రాం జరిగింది. మధ్యాహ్నం 3 o'clockకి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే నైట్ 9 అయింది. అయితే మా ప్రోగ్రామ్ మాత్రం 5:30 తర్వాతే. ఈ ముందు సమయం అంతా కూడా గేమ్స్ లాంటివి కండక్ట్ చేశారు. లేడీస్కి చాలామంది మంచి మంచి గిఫ్ట్స్ని కూడా పొందారు. ఇక Sakhi the house of Kanchi weaves వారు వారి బ్రాంచెస్ అన్నిటి తరపున కూడా ఈ ప్రోగ్రామ్కి కొంత స్పాన్సర్గా వ్యవహరిస్తూ అవార్డు గ్రహీతలందరికీ కూడా చీరలు వంటివి అందించారు. అలాగే అక్కడే ఒక స్టాల్ను కూడా ఏర్పాటు చేశారు. సఖీ వారి ప్రొడక్ట్స్ నచ్చని వారంటూ లేరండి. చాలామందికి ఆ చీరలు చాలా బాగా నచ్చాయి. సహజమే కదా, సఖీ వారి దగ్గర ఎప్పుడూ బాగుంటాయి. ఇక విమెన్స్ డే గురించి కూడా మనం కొంత తెలుసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనం ఉత్సవాలు, సంబరాలు జరుపుకోవడమే కాదు, విమెన్స్ డే అనేది ఎందుకు వచ్చింది అని అంటే పని గంటలు, వేతనాలపై మహిళా వస్త్ర కార్మికులు 1908లో న్యూయార్క్ వీధుల్లో తిరుగుతూ నిరసన చేశారటండి. అంటే వారికి వర్కింగ్ అవర్స్ కానీ ఎక్కువ ఉండడం, శాలరీస్ తక్కువగా ఉండడం, అలాగే ఆ వస్త్ర పరిశ్రమలో అంటే క్లాత్కి సంబంధించిన ఫ్యాక్టరీస్లో లేడీస్ పనిచేస్తూ చాలా కష్టాలను ఎదుర్కొనేవారట. వాటన్నిటినీ నిరసిస్తూ తమని గుర్తించాలి, అలాగే పని అవర్స్కి సంబంధించిన అంటే గంటకి డాలర్ల చొప్పున ఇస్తారు కదా, ఆ అమౌంట్ పెంచాలి, ఇవన్నీ వ్యక్తం చేస్తూ వారి నిరసన తెలియచేశారు. తర్వాత ఈ నిరసనే ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవానికి దారితీసింది అంటారు. ఇక తర్వాత 1911లో యునైటెడ్ స్టేట్స్లో, యూరోపియన్ దేశాల్లో కూడా ఇలా నిరసన వ్యక్తం చేయడం అనేది జరిగింది. కొన్ని అంటే కొంతమంది మహిళల్ని గుర్తించి సన్మానించడం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఇక 1917లో రష్యన్ మహిళలు చేసిన సమ్మె తరువాత ఇది మార్చి 8వ తేదీకి మారిందని చెప్తారు. ఇక మన ఇండియాలో మొదటిసారి ఎప్పుడు జరిగిందంటే ఐక్యరాజ్య సమితి 1975లో మార్చి 8వ తేదీని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా అధికారికంగా గుర్తించింది. ఇక అప్పటి నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన మనం జరుపుకుంటూ వస్తున్నాం. ఇక ఆ రోజున ఏంటంటే ఇక ప్రతి వారికి కూడా అంటే వారి వారి రంగాలలో గుర్తింపు సాధించిన వారిని గుర్తించి, అంటే ఒక్కొక్క మెట్టు ఎలా ఎదిగారో, వారు వారి రంగాల్లో ఎలా ఉన్నత స్థాయికి చేరుకున్నారో అనేది వారిని గుర్తించి వారిని సన్మానిస్తూ ఈ కార్యక్రమాన్ని జరపడం అనేది అలవాటుగా వచ్చిందండి. ఇక సఖీ వారు కూడా వారి స్టాల్ని ఏర్పాటు చేశారండి. Sakhi the house of Kanchi weaves అన్ని బ్రాంచెస్ తరపున ఈ ప్రోగ్రామ్కి స్పాన్సరర్గా వ్యవహరిస్తూ వారి స్టాల్ను కూడా ఏర్పాటు చేశారు. ఆ స్టాల్లో ఏంటంటే సఖీ వారి బెస్ట్ శారీస్ అన్నింటినీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అక్కడికి వచ్చిన వారందరికీ కూడా ఆ శారీస్ చాలా బాగా నచ్చాయి, మంచి రివ్యూస్ కూడా వచ్చాయండి. ఇక ఆ తర్వాత ఎల్ఎన్ఎస్ జ్యువెలర్స్ కర్మన్ ఘాట్ గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి ఆ షాప్ వారు కూడా మంచిగా గోల్డ్ అంతా కూడా డిస్ప్లే చేశారండి. ఎంత బాగున్నాయంటే 10 గ్రాముల నుంచి 15 గ్రాముల లోపే సాలిడ్గా కనిపించే నెక్లెస్లు అండి. ఎంత బాగున్నాయో అసలు. నేను వారి నెంబర్స్ అన్నీ కూడా తీసుకున్నాను. నాకు ఒక మంచి వీడియో ఇవ్వండి, ఇలా లైట్ వెయిట్లో అంటే తక్కువ వెయిట్లో హెవీగా కనిపించే సెట్స్ అంటే అందరికీ ఉపయోగపడతాయని అడిగినప్పుడు తప్పకుండా మీరు రండి మేడం, మంచి షూట్ చేద్దామన్నారు. త్వరలోనే వారి నుంచి మంచి షూట్ కూడా చేసి మీకు అందిస్తాను. ఆ తర్వాత హోమ్ ప్రొడక్ట్స్ అని ఇలా అన్ని రకాల స్టాల్స్ కూడా ఉన్నాయి. అందరివి కూడా చిన్న చిన్న ఇంటర్వ్యూస్ తీసుకున్నాను, అవి చూపిస్తున్నాను, అవి కూడా చూడండి. ఇటువంటి ఒక అవార్డు మన ఛానల్కి రావడం నాకు కూడా చాలా గర్వంగా అనిపించిందండి. ఇలా అవార్డులు అందుకోగలగడానికి ముఖ్య కారణం మీరందరి సపోర్ట్. మీ అందరి సపోర్ట్ లేకపోతే nagasree diaries అనేదే లేదు. ఈ అవార్డు అలాగే ఈ గుర్తింపు ఇవన్నీ కూడా నాతో పాటు మీ అందరికీ కూడా చెందుతాయి. ఎప్పుడు కూడా మన ఛానల్ ఇలాగే ఉండాలి, ఆడవారికి ఉపయోగపడుతూ ఇలాగే ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, కోరుకుంటున్నాను కూడా. Thank you so much అండి. అలాగే శాంతి గారికి, డాక్టర్ శాంతి గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఈ అవార్డుకి ఎంపిక చేసి ఆవిడ చాలా తగు రీతిలో సత్కరించినందుకు ఆవిడకి నేను మళ్ళీ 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 నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ హస్తిన మహిళా మండలి వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చాలామంది అంటే వారి వారి రంగాల్లో గుర్తింపు తెచ్చుకున్న మహిళల్ని గుర్తించి చక్కగా చిరు సత్కారం చేశారండి. మన ఛానల్లో నాకు కూడా చేయడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ దానికంటే అంటే నేను ఎలా ఎంకరేజ్ చేస్తానో శాంతి గారు కూడా చాలా వరకు అందరినీ ఎంకరేజ్ చేశారు. ఇలా స్టాల్స్ చాలా ఉన్నాయండి. నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క వెరైటీతో చాలా బాగున్నాయి. ఈ స్టాల్స్ నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసేవన్నీ ఏంటంటే 1 గ్రామ్ జ్యువెలరీలో ఉన్నాయి.
1 గ్రామ్ జ్యువెలరీలో మనకి చాలా బెస్ట్ క్వాలిటీలో మంచి వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళే తయారు చేస్తారు. Shri Sairam pearls and jewellery, Dilsukh Nagar. నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి చక్కగా మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. హాయ్ అమ్మా, ఎంత నుంచి ఎంతవరకు తయారు చేస్తారు మీరు?
50 రూపీస్ నుంచి 5000 వరకు ఉన్నాయి మేడం మన దగ్గర. 50 రూపీస్ టాప్స్ నుంచి 5000 మాల వరకు ఉన్నాయి మేడం.
ఇవి ఇప్పుడు ఎక్కడన్నా కొనుక్కురావడం, మీరు ఓన్గా తయారు చేయడం?
మేడం మేము ఓన్గా తయారు చేసుకుంటాం.
మేమే చేసాం,
ఓన్గా తయారు అంటే బీడ్స్ అన్నీ తీసుకొచ్చి.
ఓన్గా తయారు చేస్తాం, తెచ్చుకొని మేము కస్టమర్కి తగ్గట్టు రెడీ చేసిస్తాం మేడం.
ఇప్పుడు నాకు ఏదో మోడల్ నచ్చుతుంది, మీకు పంపిస్తాను, మీరు అలా చేసి ఇవ్వగలుగుతారా?
చేసిస్తాం.
చేసిస్తాను మేడం, చేసేయగలుగుతాను.
అచ్చా, నా బడ్జెట్లో నాకు 1000 రూపాయల్లోనే కావాలి అంటాను.
ఆ 1000 రూపాయలు దాంట్లోనే మీకు 2 రకాలు చూపిస్తాను. మీకు బెస్ట్, నేను ఫస్ట్ బెస్ట్ చెప్తాను మీకు. లేదమ్మా నాకు ఇంతవరకే కావాలంటే ఓకే మేడం చేసిస్తాను అని చెప్తాను.
అది చాలా బాగుందండి. మనం 1 గ్రామ్ జ్యువెలరీ పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు ఇవే ఉంటాయి, ఇంకెంత మించి గొప్పవే ఉండవు. కానీ వాళ్ళు చెప్పిన రేటుకే మనం నోరు మూసుకుని తీసుకుని వచ్చేయాలి. కానీ వీళ్ళు ఈ అమ్మాయిలు ఇద్దరు చెప్తోంది ఏంటంటే, మీరు ఈ బడ్జెట్ ఇంతే 1000 రూపాయల్లోనే మేము చేయించుకుంటాం అని అనుకునేవారు చక్కగా అది మీరు సింపుల్గా అలా కూడా చేయించుకోవచ్చు. వీళ్ళని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందండి. పెద్ద పెద్ద లైట్లు వెలుగులు ఉన్న షాపులకు వెళ్ళి వాళ్ళు ఎంత చెప్తే అంత కొనుక్కుని వచ్చేస్తూ ఉంటాం. అలా కంటే కూడా ఇలా స్వశక్తి మీద నిలబడుతూ వాళ్ళు చక్కగా వాళ్ళకు వచ్చిన విద్యని ఒక నడక లేకుండా చక్కగా తీసుకొచ్చి వాళ్ళు సేల్ చేస్తున్నారు. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలనుకునేవారు మీరు వాళ్ళని సంప్రదించండి. ఎక్కువ అంటే స్టోర్ ఏమైనా ఉందమ్మా, స్టాల్స్ లాంటివే పెడతారా?
మేము స్టాల్సే పెడతాం మేడం. స్టోర్ గురించి నేను ఒక అడ్రస్, ఒక విజిటింగ్ కార్డ్ చేయించుకున్నాను. దాన్ని కాంటాక్ట్ అవుతే నేను కంపల్సరీ రెస్పాన్స్ ఇస్తాను మేడం దానికి.
అచ్చా, మీరు ఇన్స్టా పేజ్ కూడా ఎందుకు లాగిన్ చేయలేదు?
అంటే మేము స్టాల్స్ గురించి ఒక 10 డేస్ 10 డేస్ ఇట్లాగానే బయటికి వెళ్తాం మేడం.
ఉంటే మీ చేతిలో మొబైల్ ఉంది కదా, స్టార్ట్ చేయండి.
మళ్ళీ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేసి తప్పకుండానమ్మా, మీరు
మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇప్పుడు మీరు మాకు ఈ ఎంకరేజ్మెంట్
అసలు
స్టార్ట్ చేసి చక్కగా అది మీరు పెట్టిన ప్రతి మోడల్ మీరు ఎలా వర్క్ చేస్తున్నారు, ఎలా గుచ్చుతున్నారు, అవన్నీ కూడా చక్కగా చిన్న చిన్న రీల్స్ తీసి పెట్టండి.
ఇచ్చారు కదా మేడం, చేస్తాను మేడం. చేస్తున్నారు, ఓకే పెడతాం మేడం.
అందరూ నాలాగా ఎంకరేజ్ చేయాలని ఉండదు కదా.
చేయాలంటే
సో మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా నాలాంటి వారని నేను అనుకుంటున్నాను. శాంతి గారు వీళ్ళని ఎలా ప్రోత్సహించారో నాంపల్లి ఎగ్జిబిషన్లో చూసారటండి. ఆవిడ చక్కగా వీళ్ళని సపోర్ట్ చేశారు. నేను ఇక్కడ చూసి నేను చేస్తున్నాను, మీరు కూడా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇది నాకు బాగా నచ్చింది, ఒకసారి ఓపెన్ చేయమా. ఇందులో ఏమేమి వాడారు మీరు?
ఇలా సౌరస్కి పల్స్ మేడం, మెహందీ పాలిష్, ఇది గోల్డ్ బీడ్స్. ఇది వచ్చేసి కూరలు తీగ వచ్చేసి మంచి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ తీగ మేడం.
కూరలు
అది తొందరగా డల్ కదా, చాలా బాగుంటుంది మేడం అది.
కదా. నా శారీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉంటుంది ఇది?
ఇది 1400 మేడం.
1400. అంటే ఫ్రీ షిప్పింగ్ చేస్తారా, షిప్పింగ్ ఛార్జెస్ మా ఇస్తారా?
మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తాం మేడం. 10% డిస్కౌంట్ ఇస్తాం.
మన సబ్స్క్రైబర్లకు 10% ఇస్తారండి. ఎంత బాగుందో చూడండి శారీ మీద. మీకు ఇలా కోరల్స్ కావాలా, లేకపోతే ఎమరాల్డ్స్ అంటే పచ్చల్లో కావాలా, కెంపులో కావాలా అనేది మీరు ప్లాన్ చేసుకుంటే ఇవన్నీ సెమీ మామూలే, కానీ చక్కగా
రియల్ ఐటంగా ఉంటాయి మేడం, మేము ఇక్కడ పెట్టలేదు. రియల్వి ఇంటికాడ షాప్ దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
రూబీస్, ఎమరాల్డ్స్, రియల్ ముత్యాలు, ఈ 3 ఐటమ్స్ ఇటంగా ఉంటాయి. మీరు అక్కడ వచ్చినప్పుడు విజిట్ చేసేటం మేము చూపిస్తాం.
అచ్చా, ఓకే, తప్పకుండానమ్మా. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఇదే ఫీల్డ్ మేడం.
అంతే.
వదిన అన్నయ్య వాళ్ళ వైఫ్ తను, వదిన మరదలము.
మేమిద్దరం వదిలే
ఇప్పుడైతే ఎగ్జిబిషన్లు
చక్కగా వదిన ఆడపడుచులు చూసారా, కొట్టుకోకండి, ఇలా కలిసి ఉంటే ఇలా స్టాళ్ళు పెట్టుకోవచ్చు
12 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ మేడం. ఎగ్జిబిషన్లు ఎక్కడ ఉన్నా వెళ్తాము, చేసుకుంటాము. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంట్లో వర్క్ చేసుకుంటాం.
చేసి.
మళ్ళీ అన్నీ
మరి ఎవరైనా కొనాలి అని అనుకుంటే ఎలాగా? ఇప్పుడు ఇలా ఎగ్జిబిషన్కి రాలే, మీ గురించి తెలిసింది అంటే ఆన్లైన్ ద్వారానే.
మేము ఫోన్లో వాట్సాప్లో పెడతారు మేడం.
Online.
వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు అందరికీ ఫోన్ నెంబర్స్ ఇస్తున్నాం. వాళ్ళు మళ్ళీ మాకు టచ్లో ఉంటారు.
దానికంటే కూడా మీరు చక్కగా ఇన్స్టా పేజ్ని లాంచ్ చేయండి. ఎవరినైనా అడగండి, వాళ్ళు చక్కగా మీకు అన్నీ చేస్తారు. ఈ రోజున చిన్నపిల్లలైనా చేస్తారు. ఆ ఇన్స్టా పేజ్లో మీరు ప్రతిదీ పెట్టి మీ నెంబర్ పెట్టండి. ఇలా స్టాల్స్ పెట్టినప్పుడు మీరు ఆ ఇన్స్టా పేజ్ చెప్పేసి దాన్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మీ వెరైటీస్ అన్నీ అందులో వచ్చేస్తే కొనడం కూడా సులువైపోతుంది. ఓకేనా? అట్లా చేయండి.
Okay ma'am.
మన సబ్స్క్రైబర్లు కూడా మీకు ఎవరికైనా కావాలనుకుంటే 50 రూపీస్ నుంచి ఉంటాయండి. మీ బడ్జెట్లో మీరు తయారు చేయించుకోవచ్చు. ఇలాంటి ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం మనందరిపైన ఉంది. హ్యాపీ విమెన్స్ డే చెప్పాల్సింది ఇలా కష్టపడే వాళ్ళకి. Happy women's day.
Thank you madam. మీకు కూడా happy women's day.
<laughs> Thank you, thank
ఇలాంటి
Thanks madam. అసలు
you,
encouragement ఇచ్చినందుకు thank you madam.
మిమ్మల్ని కలిసి అసలు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది మేడం.
thank you, thank you అమ్మా.
అసలు
నేను వీరి నెంబర్ మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. కొన్ని మాత్రమే పెట్టారు, ఇంకా చాలా చాలా ఉన్నాయి.
అసలు చాలా ఉన్నాయి మేడం.
మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఎవరైనా నా నెంబర్ కూడా మీకు ఇస్తాను, ఎవరైనా కనెక్ట్ అయ్యి మీకు బాగుంటే నాకు ఒక రీల్ కూడా చేసేవారు, నేను అప్లోడ్ చేస్తాను. ఓకే అమ్మా, thank you.
Thank you ma'am.